మిట్ట వీరయ్య గౌడ్ అని స్వాతంత్ర సమరయోధుడు.
నేను అదే అడుగుదాం అనుకున్నాను. మీ పేరుకు ఒక ప్రత్యేకత ఉంది. మీ పేరు వీరేష్, మీ తాత పేరు మిట్ట వీరయ్య గారు, ఆయన స్వాతంత్ర సమరయోధులు.
అవును, వాళ్ళ నాన్న పేరే పెట్టాడు నాకు. అవును అవును. అయితే స్వాతంత్రం కూడా మామూలు సమాజం కాదు, రజాకారుల ఆ పీరియడ్లో రజాకారులతో చంపబడిన వ్యక్తి. అంటే రజాకారులు అతి ఘోరంగా చంపేశారు. సైదాపురం గుట్ట మధ్యలో ఉన్న పెద్ద గుట్ట అంటారు దాన్ని, అందులో చంపబడిండు. అప్పట్లో భూస్వాములు కనుకో కానీ మన స్వాతంత్రం గురించి ఇంకా రాలేదు మనకు స్వాతంత్రం అనే పోరాటంలో కానీ ఈ ముందు ఉండి నడిపించే వీరే అంటే ఈయనను చంపేంతగా రజాకారులకు అంత ఉంది అంటే అంత ఉద్యమకారుడు అన్నట్టే కదా,
అంటే అంత ఉద్యమకారుడు ఒకవేళ ఆయన వదిలిపెడితే జనాన్ని ఇంకా ప్రభావితం చేస్తాడని వాళ్ళు గుర్తించారు.
అపజేయగలుగుతాడని గుర్తించి చంపబడి. అంటే చంపబడకపోతుండే, దొరకకపోతుండే, ఆయన ఎంతమందితోనైనా కొట్లాడగలుగుతుండే. కాకపోతే ఇంకా రజాకారులు వచ్చినప్పుడు దొరకకుండా కూడా పోవడానికి పోలేకపోయిన కారణం ఏంటంటే ఒక కానా అనేది ఒకటి కానా ఏర్పడింది. దాన్ని తగ్గుకునే సమయంలో అదే బలహీనతగా ఈ రజాకారులకు కూడా సమాచారం దొరికింది, ఈయన ఎటు పోలేకపోతుండు, ఆ కానా ఉండి కాలు నడవలేకపోతుండు అంటే ఆ టైంలో ఇంట్లో ఉంటే వీళ్ళు ఎట్లాగైనా అటాక్ చేస్తారని చెప్పి గుట్టలో దాచుకుంటే ఆ గుట్టలో ఉన్న సమాచారం కూడా గొర్రెలు కాపరి కాసే వాళ్ళ చేత తెలుసుకొని అక్కడ చంపబడిండు. అయితే ఆ క్రమంలో మా ఫాదర్కి చిన్న వయసు, చాలా పసివాడు, అంటే ఏం తెలియని ఉన్న టైంలో వాళ్ళ నా తాతగారు చనిపోయారు.
ఓకే.
చనిపోతే ఈ క్రమేణా ఇప్పుడు మీరు అన్నారు కదా ఈయనకి ఎట్లొచ్చింది, ఎట్లా ఒరబడింది అనేది, అదే ఈ క్రమేణా ఈయన పెరుగుతున్న విధానంలో ఆయన ఆ జీన్స్ ఉన్నాడు, హోటల్ వ్యాపారం, వ్యవసాయం చేసుకుంటూ అలా బాగా జర సంపాదించుకోగలిగిండు, ఎదుగుతుండు.
అవును. అంటే ఆ రక్తంలో జీన్స్లోనే ఉన్నది. ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ.
అయితే కొద్ది సంవత్సరాల తర్వాత స్వాతంత్ర సమరయోధులకు ప్రభుత్వం పింఛన్లు ప్రకటించింది.
వీరేష్ గారు, నేను అదే అడుగుదాం అనుకున్నా, స్వాతంత్ర సమర యోధుల లిస్టులో మీ తాతగారి పేరు ఎందుకు లేదు?
అదే చెప్పబోతున్నా నేను. అయితే ఈ స్వాతంత్ర సమరంలో ప్రకటించినప్పుడు ఏమయ్యా మీ నా తాత మీ నాన్నగారికి స్వాతంత్ర లిస్టులో మీరు పేరు రాయడానికి అంటే, ఏయ్ మా అమ్మకు తిండి నేనే పెడతా, గవర్నమెంట్ పెట్టాల్సిన అవసరం లేదనే ఒక చిన్న గది ఒక్కటే తప్పు మా ఫాదర్ చేసిండేమో అనిపిస్తుంది. ఎందుకు తప్పు అంటున్నా అంటే ఆ గుర్తు
కాదు సార్, మీ నాన్నగారికి ఆత్మాభిమానం ఎక్కువ అనుకుంటా.
అప్పట్లో సంపాదించుడు ఉడుకు రక్తం, అప్పట్లోనే ఉడుకు రక్తం ఉండి ఆయన నేను సంపాదిస్తున్న డబ్బులు ఎందుకు హోటల్ ఒకటి వ్యవసాయం ఒకటి బాగా సంపాదించుడు, పంటలు ఎట్లా పండేది విపరీతంగా బాగా పంటలు పండేది ఆనాడు.
ఆనాడు
అయితే ఆ క్రమంలోనే పింఛన్ గవర్నమెంట్ నుంచి వచ్చే పింఛన్ మా అమ్మకు వద్దు, మా అమ్మకి నేనే చాదగలుగుతా అంటే గవర్నమెంట్ నుంచి వచ్చే పింఛన్ శంకరయ్య తీసుకుంటుండు అనేది ఒక అప్పట్లో వెనకట నామూష అనుకుండో లేకుంటే నాకు ఎందుకు నేను సంపాదిస్తున్నా అనుకుండో, అది ఏమైపోయింది ఆ తప్పుల వల్ల గుర్తింపు లేకుండా అయింది ప్రభుత్వంలో.
నా అవును అవును అవును
అంటే ఎవ్రీ గవర్నమెంట్ సంబంధించిన ఫెస్టివల్స్ కానీ 15 ఆగస్టు, 15th August, 26 జనవరి ఈ క్రమంలో వీళ్ళని పిలిచి గౌరవంగా గౌరవించబడతారు కదా, ఆ క్రమంలో గుర్తుంటుంది కదా ప్రజలందరికీ.
అవును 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 ప్రభుత్వం. అవును అవును.
ఆ గుర్తింపు లేకుండా అయిపోయి అప్పట్లో గమనించాలి అంటే గమనించాలి, ఉడుకు రక్తం గమనించాలి.
ఆ ఒక్క విషయాన్ని అప్పట్లో గారు కొద్దిగా గమనించలేదు. దాన్ని అవును
ఈ తప్పును మా ఫాదర్ గారు మేము పెద్దగా అయినాక మా పిల్లలు పుట్టినప్పుడు గుర్తించి ఇతను కారు కొనుక్కొని, అరే నేను ఏదో తప్పు చేసిన స్వాతంత్రం గుర్తులేమని కారు మీద స్వాతంత్ర సమరయోధుడు ఎప్పటికీ మా ఫాదర్ గారు మిట్ట వీరయ్య గౌడ్ స్వాతంత్ర సమరయోధుడు అని అతను బండి వెనక రాసుకొని పాపం చాలా తాపత్రయపడిండు.
అవును, కారు మీద రాసుకున్నట్టు. అవును
మా ఫాదర్ స్వాతంత్ర సమరయోధుడు, మా ఫాదర్ అది ఎంత తప్పు ఎందుకు జరిగింది అప్పట్లో ఆ పింఛన్ తీసుకోకపోవడం వల్ల.
అవును.
ఇదంతా పూర్వీకులకు మా గ్రామంలో కానీ ఇక్కడ ఉన్న వాళ్ళ పూర్వీకులకు తెలుసు. అవును, ఇదంతా జరిగింది.
ఒక స్వాతంత్ర సమరయోధులైనటువంటి మిట్ట వీరయ్య గారి కుటుంబ సభ్యులుగా మీరు ఎట్లా ఫీల్ అవుతుంటారు అప్పుడప్పుడు మీ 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 పెద్దల గురించి చెప్తుంటే?
అవును, నేను ఇట్లా మేమే చెప్పుకునే పరిస్థితి వచ్చి కొద్దిగా నేను జర
మీకు లేదు, బయట వాళ్ళు కూడా చాలా మంది గుర్తించారు అంటారు.
గుర్తించారు. ఎవరు పాత వాళ్ళే నేను చెప్పేది. ఇప్పుడు కొత్తగా వచ్చిన జనరేషన్ అనుకోండి, ఇప్పుడు నా తరపున నా లాగా వచ్చిన చిన్న పిల్లలు ఇప్పుడు పెద్దగా అయ్యి వాళ్ళు ఇప్పుడున్న యూత్ జనరేషన్ కానీ ఇప్పుడున్న ఒక లెవెల్ వరకు చదువు నేనే చెప్పుకుంటున్నానే, మేమే మా తాత చదువుడు అని చెప్పుకునే పరిస్థితి కొద్దిగా బాధగా అనిపిస్తుంది.
అవు
కానీ తప్పదు.
అవు
ఏంటంటే అయినా కూడా తాపత్రయం గర్వంగా ఉంది, కానీ గుర్తింపు లేదనే బాధ ఉంది.
ఒక బాధ ఉంది.
Like and subscribe. Like and subscribe.